Hello bro, మీ పేరు?
నా పేరు ఉమర్ అండి.
ఉమర్. ఏం చేస్తుంటావు?
నేను college inter first year M P C.
Valentine's Day వచ్చింది కదా, ఏంటి valentines day స్పెషల్ ఈరోజు? ప్లాన్స్ ఏంటి?
ప్లాన్స్ అంటూ ఏం లేవండి. నేను అంతా కాదు, నాకు అలాంటివి ఏమి లేదు. మామూలుగా అమ్మతో టైం స్పెండ్ చేద్దాం అనుకున్నా.
గర్ల్ ఫ్రెండ్ లేదా?
లేదు లేదండి.
క్రష్ అన్న ఉందా పోనీ?
లేదండి. అంటే అవన్నీ టైం వేస్ట్ కదా అని నేను అలా పెట్టుకోను అనమాట.
అవునా, సరే. ఆ, అప్పటికి ఇప్పటికీ డిఫరెన్స్ ఏంటి బ్రో?
అంటే
అంటే ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి లవ్, మన పేరెంట్స్కి ఈ జనరేషన్.
అంటే అప్పట్లో అప్పట్లో ఏముందండి, ఆహ్, మామూలుగా అప్పట్లో కూడా బాగుండేది. కానీ ఇప్పట్లో తక్కువ. అంటే పేరెంట్స్‌తో టైమ్ స్పెండ్ చేయడం తక్కువ అనేది ఉంది. అప్పుడైతే ఎక్కువ. అంటే మామూలుగా పని చేయటం, చదువుకోవడం, వచ్చి టైమ్ స్పెండ్ చేయడం. అంటే ఇప్పుడు అలా ఉండదు. తిరిగేయటం ఎలా పడితే అలా అమ్మాయిలతోటి అనే దాన్ని బట్టి. నేనైతే అలా కాదండి. ఇప్పుడు ఇంటికెళ్తున్నాను, డైరెక్ట్ కాలేజ్ నుంచి వస్తున్నాను. ఇప్పుడైతే మామూలుగా అమ్మతో టైమ్ స్పెండ్ చేయాలి.
సరే, ఇప్పుడు అబ్బాయిలు ఎక్కువగా అమ్మాయిల్ని లుక్స్ చూసి లవ్ చేస్తున్నారా అందంగా ఉంది, లేకుంటే అమ్మాయి సెటిల్డ్ అయ్యి యావరేజ్గా ఉన్నా పర్లేదు, సో అంటే సెటిల్డ్ అమ్మాయిని లవ్ చేస్తున్నారా లేక లుక్స్ చూసి లవ్ చేస్తున్నారా అబ్బాయిలు ఎక్కువ?
సెటిల్ అంటే ఆల్మోస్ట్ అబ్బాయిలు ఎవ్వరు అలా ఉండరు. మామూలుగా లుక్స్ చూసే ఉంటారు. కానీ అమ్మాయిలు మాత్రం అబ్బాయిల సెట్ అదే ఎలా ఉంటాయి, డబ్బులు ఉంటాయా లేదా అని దాన్ని బట్టి ఇప్పుడు ఉంటున్నారు.
అంటే లుక్స్ చూడరు అమ్మాయిలు,
లు లుక్స్ చూడరండి. డబ్బులు అలా ఖర్చు పెడుతున్నాడా లేదా అని దాన్ని బట్టి చేస్తున్నారు.
చేస్తారు లవ్, లుక్స్ అయితే చూడరు.
అవును. అలా అబ్బే!
సరే బ్రో. అంటే ఇప్పుడు లాయల్గా ఎక్కువ ఎవరున్నారు, అమ్మాయిలా అబ్బాయిలా బ్రో లవ్లో?
అమ్మాయిలే ఉన్నారండి.
అమ్మాయిలే లాయల్.
అమ్మాయిలనే కాదు, అబ్బాయిలు కూడా అలానే ఉన్నారు. అమ్మాయిలు కూడా అలానే ఉన్నారు. అంటే నేను చెప్పేవాడిని కాదండి. ఎందుకంటే అది నాకు అనవసరం. కానీ అలా జరుగుతుందని చెప్తున్నాను అంతే. మా ఫ్రెండ్స్‌లో అయితే అలా ఎవ్వరు లేరు.
సరే బ్రో.
యాహ్!
ఇప్పుడు మీకు అఫ్కో ఫర్ సపోజ్ గర్ల్ ఫ్రెండ్ ఉంది అనుకుందాం, లవర్, ఓకే. ఇన్ కేస్ మీ గర్ల్ ఫ్రెండ్తో ఏదైనా అబ్రాడ్ ట్రిప్ వేస్తే ఎక్కడికి వెళ్తారు, ఏదైనా ఒక కంట్రీ?
తాడేపల్లిగూడెంలో గుడిసుంది. <laughs> లేదండి. అలా ఏం లేదు. ఇలా జస్ట్ అంతే. నాకు ఆహ్, చెప్పడం కూడా ఇంట్రెస్ట్ లేదండి.
ఇంట్రెస్ట్ లేదా?
<chuckles> లేదు.
ఎందుకని?
నాకేమో టైం వేస్ట్ అనిపిస్తుందండి అది.
సరే, అమ్మాయి వచ్చి ఇప్పుడు ఎవరైనా స్ట్రేంజర్ వచ్చి ప్రపోజ్ చేస్తే ఏం చేస్తావు బ్రో?
లేదు. I won't accept. నేను యాక్సెప్ట్ చేయను.
ఎందుకని?
లేదండి. నాకిష్టం ఉండదది. అంటే ఇప్పుడు మామూలుగా యాక్సెప్ట్ చేసామనుకోండి, ప్రతి దా దాంట్లో కాల్స్ మాట్లాడడం, టైం వేస్ట్ చేసుకోవడం. ఇప్పుడు మామూలుగా నాకు చదువు అంత ఎక్కదు. అంటే ఎక్కదని కాదు. ఆ టై ఆ ఫోన్ మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తున్న బదులు నేనేదో చదువుకుంటే, ఏదో ఒకవేళ నేను ఎగ్జాంపుల్ ఫోన్‌లో కూడా టైం వేస్ట్ చేసుకున్నాను. టైం స్పెండ్ చేశాననుకోండి, అది మామూలుగా ఉంటుంది. కానీ దీంట్లో మాత్రం నాకు అలా అనిపించదు.
సో ఫైనల్గా valentines day రోజు లవర్స్ చేసేదంటే మిగతా రోజుకి డిఫరెన్స్ ఏంటి?
ఇంట్లో ఎవ్వరు ఉండరండి. పబ్లిక్ ప్లేసుల్లో ఎవరు చ కనబడరు. పార్కుల్లోనే ఎక్కువ ఉంటారేమో అని నా ఫీలింగ్.
అంతేనా?
అంతే.
Okay, thanks bro.
Thank you. Thank you.